మాకబధ్య స్పాట్ మీటర్లు డౌన్ డౌన్ కాటమే ప్రబద్ధం డౌన్ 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 కాటమే ప్రబద్ధం డౌన్ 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 కాటమే ప్రబద్ధం డౌన్ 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 కాటమే ప్రబద్ధం డౌన్ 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 డౌన్

ప్రజలపై భారాలు పోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ భారాలు పోపుతున్న రాష్ట్ర ప్రభుత్వం మోడీ బాబు పవన్ జగన్ వీరందరూ కలిసి వేసినటువంటి కుట్ర ఫలితంగా ఈ ఈ పెడుతున్నారు ప్రమాదం మన ముందు ఉంటుంది ఈ ప్రీపెయిడ్ మీటరు ముందే బిల్లు కట్టాలి అంతేకాదు మీటర్ అయ్యే ఖర్చు పది నుండి పదిహేడు వేలు మనమే తొంభై మూడు నెలల కట్టాలి పగల ఒక రేటు రాత్రి ఒక రేట దోపిడీ చేసి అదానికి కొల్ల కొట్టడానికి మీకు అధికారం ఇచ్చారా అందుకే విద్యుత్ భారాలు బిల్లులు పెరుగుదల విద్యుత్ మీద పోరాడుతున్నాం గతంలో అదాని దగ్గర నుండి సోలార్ విద్యుత్ గొప్పను ఏడు వేల మెగావాట్లకి జగన్ ప్రభుత్వం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అంచాలు తీసుకుని ఒప్పందం చేసిందని ఆ రోజు అమెరికా కోర్టులో విచారణ జరుగుతూ ఉంటే ఎందుకు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపరు ఏ ఆ రోజు కోర్టులో కేసరిసారి ఒప్పందం రద్దు కావాలి ఇవాళ ఎందుకు నోరు మెదపట్టలేదు అంటే మీరందరూ లొంగిపోయారా మీరందరూ అందరూ కుమ్మక్క అయిపోయారా జనాన్ని కొల్ల అందుకే దీని మీద సహించేది లేదు విజయవాడలో సిపిఎం పోరుబాటు చేపట్టాం విజయవాడలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం స్మార్ట్ మీటర్లని పగలగొట్టమని ఎన్నికల ప్రచారంలో లోకేష్ గారు పిలిపించారు పగల కొట్టమన్న వాడు మాట మార్చి స్మార్ట్ మెటర్లు బిగిస్తున్నారు ఆ రోజు ఎందుకు తప్పు ఇవాళ ఎలా ఒప్పు ధైర్యం ఉంటే రండి చర్చకు రండి ఇంటింటికి ఎమ్మెల్యేలు తొలి అడుగు పేరుతో వస్తున్నారు నిలదీయండి కరెంటు బిల్లు తగ్గించమని స్మార్ట్ మెటర్లు ఆపండి అని నిలదీయండి మీరు ఆపకపోతే జనమే ఆపుతారు సిపిఎం వాళ్ళకి అండగా నిలబడతాం అదాని మనుషులు వచ్చి అనుమతి లేకుండా దొంగ చోట్న మెట్రలు పెడితే పోలీస్ స్టేషన్ లో మేమే కంప్లైంట్ ఇస్తాం ప్రభుత్వం చర్య తీసుకోవాలి అంతేకాదు వీధి వీధిన వేటపేటన గ్రామ గ్రామాన ఐక్య పోరాటం చేస్తాం గుర్తుంచుకోండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో ఈ పవర్ ఈ విద్యుత్ పోరాటం వల్లే మీ పవర్ అధికారం పోయింది మళ్ళీ ఆ పవర్ తో చలగాటు మాడుతున్నారు మీ అధికారానికే ముప్పు వస్తుంది గుర్తుంచుకోండి మాట నిలబెట్టుకోండి స్మార్ట్ మీటర్లు ఆపండి అదానీ కావాలా మోడీ కావాలా రాష్ట్ర ప్రజలు కావాలా తెలుసుకోండి అదానీ మోడీ కోసం స్మార్ట్ మీటర్లు పెడితే మీకు ఈ రాష్ట్రానికి ముప్పు ఏర్పడుతుంది అందుకే దీనికి వ్యతిరేకంగా సిపిఎం దశల వారీగా పోరాడుతున్నాం అందరినీ కలుపుకొని ఐక్య పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం కలిసి రావాల్సింది ఎవరిని తెలుసు కట్టాలే మీరు బిల్లు రద్దు చేయకపోతే మీ ఆఫీస్ దగ్గర కానీ విద్యుత్ సోద దగ్గర కానీ భిక్షాటం పెట్టి మీరు ఇచ్చే డబ్బులతో బిల్లు కట్టారు రేపేళ్ళు భిక్షాటం ప్రారంభిస్తారు మీరు కట్టే బిల్లులకి ఇక ఆయన వ్యాపారం మూసుకోవాలి మీకు తెలుసు ఆంధ్రజాతి పేపర్లోనే వచ్చింది పది వేల రూపాయలు వచ్చే ఇండస్ట్రీకి బిల్లు లక్షా పది వేలు వచ్చి రాష్ట్రం అంతా ఉన్నాయి కాబట్టి మీరు మరి వాస్తవంగా మేము ముందుగానే సిఎంజీ గారు ఉండాలని కోరి మేము లేక కూడా రాసి పంపించాం మరి ఇన్ని వేల మంది అభ్యర్థులు వస్తుంది కాబట్టి మీరు మరి ఎవరు కాకపోతే మీరు ఉన్నారు కాబట్టి మేము అడిగేది స్మార్ట్ మీటర్లు దండి రెండవది విద్యుత్ స్మార్ట్ మీటర్లు కాకుండా అందరికీ బిల్లులు కరెంట్ బిల్లులు అందరికీ పెరిగినాయి ఈ రోజు వాళ్ళు దేవీనగర్ నుంచి బిల్లు పంపించారండి అరవై నాలుగు ఎనర్జీ ఛార్జెస్ మొత్తం పదిహేడు వందల డెబ్బై రూపాయలు బిల్లు వచ్చింది ఇలా దేవీనగర్ లో అరవై ఐదు రూపాయలు ఎనర్జీ ఛార్జీలు అండి వాళ్ళకి ఎనర్జీ ఛార్జీలు నాలుగు వందల ఇరవై రూపాయలు బిల్లు వచ్చింది దాంట్లో యాక్చువల్ ఎనర్జీ ఛార్జీలు అరవై నాలుగు రూపాయలే మిగతా అన్ని సర్దుబాటు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు రోజులు లాస్ట్ మంత్ ప్రోట్ ఛార్జీలు నాలుగు రకాలు కలుపుతున్నారు ఎలక్ట్రిసిటీ డ్యూటీ పెంచారు కమర్షియల్ వాటి అంటే మీకు తెలిసిందే ఆరు పైసలుది వంద పైసలు చేశారు ఇప్పుడు వాళ్ళు పెంచారు వీళ్ళు పెంచారు మూడు రోజులు మేము అడిగేది ప్రధానితో చేసుకున్న సెకీ ఒప్పందం వల్ల నష్టం జరిగిందని చంద్రబాబు నాయుడు గారి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టం జరుగుతున్న ఆయనే ముఖ్యమంత్రి అయ్యే రోజు అందుకని ఈ ముఖ్యమైన ఇష్యూస్ మీద మేము బిల్లులు తగ్గించండి స్మార్ట్ మెటర్లు ఆపండి మీరు పెట్టకుండా ఆపకపోతే మేమే మా పాలసీ పరిస్థితి అట్లా రాకుండా కన్సూమర్ చెప్పేది పోనీ మీకు మేము అందరూ కైసాలు వాళ్ళు పరిశీలన చేయండి వాళ్ళ ఇల్లుకెళ్ళి మీరు అడగండి వాళ్ళు ఒప్పుకుంటే పోనీ వేరే మీరు ఈ పెట్టిన అప్లికేషన్ ప్రతి డోర్ నెంబర్ని అడగండి అడగకుండా ఆ డోర్ నెంబర్ ఉన్నాయి ఫోన్ నెంబర్లు ఉన్నాయి ఫోన్ లో అడగండి లేదా గవర్నమెంట్ వాళ్ళే ముఖ్యమంత్రి గారిని బ్యాలెట్ పెట్టుకున్నారండి స్మార్ట్ మీటర్ ఒప్పుకుంటారా లేదా వేరే అందరూ ఒప్పుకుంటే మాకేం బాధలేదు ఏమీ లేకుండా మీకు మీరే నిర్ణయం చేసుకుని పెంచేసి మీరు చెప్తున్నారు మేమే కడతామని అగ్రిమెంట్ తీసుకొచ్చి మీరు భరించేటట్టుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రెండు కోట్ల మీటర్లకు అయ్యే అగ్రిమెంట్ లో తొంభై మూడు నెలల్లో వాయిదాల్లో కట్టాలని ఈఆర్సీలోనే అనౌన్స్ చేశారు రెండు వేల రెగ్యులేషన్ ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున గెజెట్ విడుదల చేశారు ప్రీపెయిడ్ ప్లస్ అయ్యే ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు సింగిల్ ఫేజ్ కి త్రీ ఫేజ్ కి పదిహేడు వేల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు తొంభై మూడు నెలల్లో కట్టాలి మరి ఈ డబ్బు మరి రేపు జనమే కట్టాలి టైం ఆఫ్ ది డే ప్రకారం సాయంత్రం ఆరు గంటల నుంచి రేటు మార్చడానికి టైం ఆఫ్ ది డే మీరు లాస్ట్ టైం ఈఆర్సీలోనే కొన్ని కన్సూమర్స్ కి బిగిన్ చేశారు మరి ఇవన్నీ ప్రమాదం ఉన్నాయి గతంలో లోకేష్ గారు చంద్రబాబు గారే చెప్పారు స్మార్ట్ మెటర్ వల్ల ప్రమాదం ఉందని అందుకనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధం లేని అదాని మీటర్ ని మా ఇంట్లో పెట్టడానికి ఎవరు ఒప్పుకోవట్లేదు కాబట్టి మీరు ఆలోచన చేసి ఇప్పటిదాకా తీసుకున్నాను ప్రభుత్వానికి పంపండి లేకపోతే మేము వచ్చిన దగ్గర మరి మేమే జనం ఆపాల్సిన పరిస్థితి కన్జూమర్ కి డిపార్ట్మెంట్ కి మధ్య ఘర్షణ మేము కోరుకోవట్లా గవర్నమెంట్ వాళ్ళు కోరుకుంటే మేము లేదు అయినా అందరం విజ్ఞప్తి చేస్తున్నాం ఇవే కాదు ఇక మిగిలిన అప్లికేషన్ కూడా మేము అన్ని చోట్ల ఏ ఆఫీసులో మేము అందజేస్తాం మీరు వాటి అన్నిటి మీద పరిశీలన చేసి మా కన్జ్యూమర్స్ విజ్ఞప్తి మేరకు మీరు ఆపాలని చెప్పి మేము కోరుతూ మీకు ఏ వినతి పత్రాలన్నీ కూడా సబ్మిట్ చేయడానికి వచ్చాం మీరు ముఖ్యమంత్రి గారు పంపండి విద్యుత్ శాఖ మంత్రి గారు పంపండి లేదు మీకు ఇంకెక్కడ పంపుతారో అక్కడ పంపండి మాకు మాత్రం మేము కోరిక మేరకు చేయాల్సిన అవసరం ఉందని మేము కోరుతున్నాం